ప్రేక్షకులందరికీ నమస్కారాలతో యోగ వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో బద్ధపద్మాసనం గురించి తెలుసుకుందాం. పద్మాసనంలోనే మరొక రకం ఆసనం బద్ధపద్మాసనం. మరి దీన్ని ఎలా వినియోగించుకోవాలి తెలుసుకుందామా? పదండి. ముందుగా పద్మాసనం వేయాలి. చేతులు వీపు వైపు తిప్పాలి. కుడి చేత్తో కుడికాలు బొటనవేలు పట్టుకోవాలి. ఎడమ చేత్తో ఎడమకాలి బొటనవేలు పట్టుకోవాలి. 2 నిమిషాల సేపు ఉంచాలి. తర్వాత యథాస్థితికి రావాలి. ఇలా వేసుకోవడం వలన వచ్చే ఉపయోగాల వివరాలకు వస్తే, శరీరంలో బరువు మోసే కాళ్ళు, కీళ్ళు బలం పొందుతాయి. కాళ్లకు మడమలకు సరైన వ్యాయామం లభిస్తుంది. కడుపు పొంగదు, పొట్ట రాదు, వీపు గూని తగ్గిస్తుంది. కడుపు ఉబ్బరం, కుళ్ళు తేనుపులు, మలబద్ధకం, నడుము నొప్పులు తగ్గిస్తుంది. వెన్నెముక బలంగా సరిగా నిలబడుతుంది. ఇవండి బద్ధపద్మాసనం వల్ల ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి.